హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఒకప్పుడండి ఆస్తులు, అంతస్తులు, బంగారాలు ఇవన్నీ చూసేవాళ్ళు. ఆ తర్వాత చదువు ఉండాలి మనిషికి, డబ్బు బంగారం కాదు చదువు ఉండాలి అనుకునేవాళ్ళు. బాగా చదువుకుంటున్నారు పిల్లలు అందరూ కూడా మెరిట్ వస్తున్నారు, బాగుంది. అది కూడా ఆ స్టేజ్ కూడా దాటేసాం. తర్వాత ఇల్లు ఉండాలి, అపార్ట్మెంట్స్, ఫ్లాట్స్, ఈఎంఐలు ఇవన్నీ. అది ఒక ట్రెండ్ అయిపోయింది. ఆ ట్రెండ్ కూడా అయిపోయింది. ప్రజెంట్ హెల్త్ అనమాట, హెల్త్ ఇంపార్టెన్స్. అందరికీ ఆరోగ్యం మీద ఒక అవగాహన వస్తుంది. ఇలా ఉండాలి, వాకింగ్ చేయాలి, ఈ ఏమండి డ్రై ఫ్రూట్స్, మిల్లెట్స్, ఇవే మొత్తం అలాంటి మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవాలని చెప్పేసి ఆ ట్రెండ్ అనమాట ప్రజెంట్ అంతా. దానికోసం చాలామంది చాలా రకాల అసలు తినాల్సిన తిండి కూడా తినకుండా ఏంటేంటో ఆ డ్రై ఫ్రూట్స్ అని, ఆ సీడ్స్ అని, ఈ సీడ్స్ అని, ఆకుకూరలని, అసలు తినాల్సిన పోషక విలువ ఉండాల్సిన ఫుడ్ కూడా తీసుకోవట్లేదండి. ఆ డ్రై ఫ్రూట్స్ తింటాం, వాటర్ తాగటం, అవేంటో ఆకుల జ్యూసు, ఈ ఇత్తనాల జ్యూస్లు అవి తాగుతున్నారు అనమాట. అది కరెక్ట్ కాదు. మీరు మామూలుగా డ్రై ఫ్రూట్స్ తింటేనే హెల్తీగా ఉంటాము. ఒకప్పుడు అయ్యే తిని ఉన్నారా మన పెద్దవాళ్ళు? కాదు కదా. ఏ ఫుడ్ అయినా తీసుకోండి, చక్కగా అన్నం తినండి, ఒక కప్పు అన్నం తినండి, 2 కప్పులు కూర వేసుకోండి, దాంట్లో చక్కగా మజ్జిగ తాగండి, పెరుగు తినండి, పాలు తాగండి, అరటిపళ్ళు, అన్ని ఫ్రూట్స్ తినచ్చు. అంతా ఫుడ్ లిమిట్గా తీసుకోవాలి. కాకపోతే క్వాంటిటీ ఎక్కువ తీసుకోవటం, ఎట్లా పడితే అట్లా తినటం, వాకింగ్ చేయకుండా. ఇప్పుడు మనకు అందరికీ కార్లు వచ్చేసినాయి, కార్లు క్యాబ్ బుక్ చేస్తే క్యాబ్ ఇంటి ముందుకు వచ్చేస్తున్నాయి. అట్లా మనం ఏం చేస్తామంటే బద్దకిచ్చేస్తున్నాం అడుగు తీసి అడుగు వేయటానికి. ఇప్పుడు అపార్ట్మెంట్ నుంచి కింద, ఇంతకుముందు మన ఇండివిజువల్ ఇండ్లు ఉండేవి. అప్పుడు ఏం చేసేవాళ్ళం మనం, 5 అంతస్తులు 2 అంతస్తులు మెట్లు దిగేవాళ్ళం, మెట్లు ఎక్కేవాళ్ళం, సామాన్లు మోసుకెళ్ళేవాళ్ళం. కూరగాయల మార్కెట్ కూడా అక్కడెక్కడ ఉంటే కూరగాయలు తెచ్చుకునేవాళ్ళం, 2 బ్యాగులు మోసుకొని ఆర్టీసీ బస్సులు ఎక్కేవాళ్ళం, అంతా బాగానే ఉండేది. ఇప్పుడు ఏంటి, ఇంటి ముందు క్యాబ్ వచ్చేస్తుంది. అపార్ట్మెంట్లోంచి అడుగు బయట పెడితే లిఫ్ట్ ఉంటుంది, క్యాబ్ దిగితే మళ్ళీ అక్కడ లోపలికి వెళ్తాం. షోరూముల్లో కూడా మనం బంగారు కొట్టుల్లో కానీ బట్టల షాపుల్లో కానీ ఇంతకుముందు కాస్త నడవటం ఉండేది లోపలికి, ఇప్పుడు అది కూడా అక్కర్లేదు. అక్కడ లోన కూడా ఎక్సలేటర్స్ ఉంటాయి, అది కూడా మనం నడవకుండానే చక్కగా గుమ్మం ముందుకు దింపుతున్నాయి, మళ్ళీ వచ్చేస్తాం. దీనివల్ల ఏమవుతుంది, మనకి బాడీలో ఎక్సర్సైజ్ అనేది, మనం తిన్న తిండి అరుగుదలకు ఉండట్లేదు, డైజెషన్ అయ్యే పరిస్థితి లేదు కదా. ఇంకా మనకి ఎక్సర్సైజ్ ఇది మనకి ఎంతసేపు ఇక్కడ తీసి అడుగు అక్కడ పెట్టడం, అక్కడ తీసి అడుగు ఇక్కడ పెట్టడం, బొమ్మల్లాగా వాటిలో మనం మోసుకెళ్ళే మిషన్లు ఉన్నాయి, లిఫ్ట్లు ఇవన్నీ కదా. అందువల్ల అనమాట శుభ్రంగా వాక్ చేయండి, మీరు శుభ్రంగా తినండి, అన్ని ఫుడ్లు తినండి, అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, ఫ్రూట్స్, మటన్, చికెన్, బిర్యానీ ఏదైనా తినండి, లిమిట్గా తినండి, వాకింగ్ చేయండి. దాన్ని మించిన ఆరోగ్యం ఇంకేం ఉండదు, హ్యాపీగా. ఇంకా ఈ మధ్య అనకూడదు, నాకు తెలియదు, ఈ మాలలు అవి వస్తున్నాయి, పాజిటివ్ వైబ్స్ నెగిటివ్ వైబ్స్ ఉంటే మాలలు కొంటున్నారు 1000 2000 పెట్టేసి. అది ఆ మాల వేసుకుంటే మనకి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి అంటున్నారు. అది ఒక్కొక్కరి ఇష్టం ఒక్కొక్కరు.
చక్కగా మంచి మంచి మ్యూజిక్ వినండి, మంచి మంచి దేవుడి పాటలు వినండి, మంచి మెలోడీస్ వినండి, మంచి సంగీతం వినండి. ఈ మధ్య మన బాలు గారు మనకి చనిపోయినప్పటి నుంచి మనకు మంచి మంచి ప్రోగ్రామ్స్ కూడా ఉండట్లేదు. ఇంతకుముందు బాడుతుంది కానీ చాలా ప్రోగ్రామ్స్ ఉండే బాలు గారు ఉన్నప్పుడు. మంచి మంచి పాటలు టీవీలో చూసేవాళ్ళం. ఇప్పుడు ఈ ఫోన్లు వచ్చినాక మనకు టీవీలు చూసే టైం లేదు, ఫోన్లోనే ఉంటున్నాం కదా. అందుకని మీరు మీ హెల్త్ బాగుండాలంటే మంచి మ్యూజిక్ వినండి, మంచి గుడ్ ఫుడ్ తీసుకోండి, హెల్తీగా ఉండండి, మంచి ఒక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోండి. ఇన్సూరెన్స్ పాలసీలు కూడా ఈ మధ్య ఏంటంటే ఆ పాలసీ తీసుకుంటే ఇన్సూరెన్స్ పాలసీ ఉంది నాకు ఏదైనా పర్లేదు ఎంతైనా వస్తుంది అనుకుంటారు. కానీ ఆ ఇన్సూరెన్స్ పాలసీలు కూడా మనం హాస్పిటల్లో అడుగు పెట్టినాక దాంట్లో మనకు ఫుల్గా ఎవరు ఇవ్వట్లేదండి. మా ఎక్స్పీరియన్స్, మాకు జరిగిన ఎక్స్పీరియన్స్ వల్ల చెప్తున్నాను నేను. ఆ ఇన్సూరెన్స్ పాలసీలో కూడా ఎవరు మొత్తం ఫుల్ మనకి అమౌంట్ ఎవరు మనకి ఇవ్వట్లేదు. కొంత కటింగ్స్ ఉంటున్నాయి అనమాట. దాంట్లో ఓ 50% ఇస్తున్నారు. మేము మా పాపకి ఆపరేషన్ అప్పుడు కూడా మేము చూసామన్నమాట. అందుకని మీరు ఒక ఇన్సూరెన్స్ పాలసీ, హెల్త్ పాలసీ తీసుకోండి, లిమిట్గా మంచి హెల్తీ ఫుడ్ తీసుకోండి, మంచి హెల్తీగా ఉండండి, కంపల్సరీ నడవండి. మేము ఇంతకుముందు నడిచేవాళ్ళం కాదు, ఇప్పుడు వయసు పెరిగే కొద్దీ తెలుస్తుంది అంట దాని వాల్యూ. ఆరోగ్యం విలువ ఎప్పుడు తెలుస్తుంది అంటే 40+, 45+ దాటినాక ఆరోగ్యం విలువ తెలుస్తుంది. అప్పుడు దాకా మనం చిన్న వయసులో ఉంటాము, దాన్ని ఏమంటారు, ఫాస్ట్గా ఏదో సాధించేయాలి, పరిగెత్తాలని చెప్పి ఆ ఊపులో ఉంటాం అనమాట. 45+ దాటిన కానించి మనలో కొంచెం ఈ మనకి కాళ్ళు చేతులు కొంచెం కొంచెం బ్రేక్లు ఇస్తూ ఉంటాయి అనమాట. నీరసాలు, వయసులో కొంచెం ఉన్న ఓపిక ఉండదు కదా ఏజ్ పెరిగే కొద్దీ. అందువల్ల అనమాట మీరు అందరూ ప్రజెంట్ ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. డబ్బు కంటే విలువైంది ఆరోగ్యం. ఎందుకంటే ఎంత డబ్బున్నా ఆరోగ్యం రాదండి. ఇప్పుడు మన బాడీలో ఇన్ని పార్ట్స్ అన్నీ చక్కగా ఇలా హెల్తీగా ఉంటే వాళ్ళ చిన్న చేతికి ఈ వేలికి పుండు వచ్చినా, ఈ కాలికి గోరు ఊడినా లక్ష లక్షలు హాస్పిటల్కి పోయాలి, దానివల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. కానీ ఆ న్యాచురల్గా ఫస్ట్ మన బర్త్ మన పుట్టినప్పటి నుంచి మన గోరు రాదు కదా. ఎన్ని కోట్లు డబ్బులు పెట్టినా అంత అలా కరెక్ట్గా మనం పుట్టినప్పటి నుంచి మనం హెల్తీగా ఉన్నప్పుడు ఎలా గోరు ఉంది అలా రాదు. అది మళ్ళీ దానికి సర్జరీ చేయటమో ఏదో చేస్తే మళ్ళీ ఆర్టిఫిషియల్ అవుద్ది, మళ్ళీ కోట్లు విలువ డబ్బులు. అదే మనం అన్నీ నీట్గా మన బాడీని జాగ్రత్తగా చూసుకొని మన హెల్త్ని జాగ్రత్తగా కాపాడుకుంటే డబ్బు కంటే విలువైంది ఆరోగ్యం అనమాట. ఓకేనా? అందరూ జాగ్రత్తగా హెల్త్ కాపాడుకోండి, ఆరోగ్యాన్ని చూసుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం. Thank you.